Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హోలీ స్పెషల్గా స్వీట్ రెసిపీ. హోలీ పండక్కి ఎప్పుడూ ఒకే రకమైన స్వీట్స్ కాకుండా ఇంటిల్ల పాదికి నచ్చేలా పైన సాఫ్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ స్వీట్ను తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా షుగర్ పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక కప్పు షుగర్ వేసుకోండి. తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు వాటర్ను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని షుగర్ కలిసేలా ఇలా కలుపుతూ కరిగించండి. షుగర్ పూర్తిగా కరిగి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా బబుల్స్గా ఫామ్ అయినప్పుడు పాకం ప్రిపేర్ అయినట్టే. చివర్లో అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేయండి. ఇక్కడ పాకము తీగ పాకము అలాంటిది ఏం అవసరం లేదండి. జస్ట్ కొంచెం ఇలా స్టిక్కీగా ఉంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారకుండా మూత పెట్టేసి ఈ షుగర్ పాకాన్ని పక్కన పెట్టేయండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు ఫుల్లుగా మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. 1.5 మైదా తీసుకుంటే ఒక కప్పు పాలపొడిని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసి కలిపేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి పిండికి చక్కగా పట్టేలా చేత్తో పిండికి పట్టించండి. ఇందులో నెయ్యి వేయడం వలన ఈ స్వీట్ అనేది కమ్మగా ఉండి చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ పిండిని ముద్దలా చేసుకోవాలి. పిండిని కొంచెం టైట్గానే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత చపాతీ పీట పైన ఈ పిండిని పెట్టేసి చపాతీ కర్రతో ఒక 5-6 చపాతీలు కలిస్తే ఎంత మందంగా ఉంటుందో అంత మందంలో వచ్చేటట్టు ఇలా రోల్ చేసుకోండి. తర్వాత సైడ్స్కు ఎక్స్ట్రా షేప్లెస్గా ఉన్న ఈ పార్ట్ను నైఫ్తో తీసేసి స్క్వేర్ షేప్లో చేసుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో ఇలా పొడవుగా స్క్వేర్ షేప్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా అన్ని పీసెస్ను ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ పీసెస్ని ఇందులోకి వేసుకొని మంటను పూర్తిగా చిన్నగా చేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా మందంగా ఉంటాయి కాబట్టి పూర్తిగా సిమ్లో పెట్టుకొని నిదానంగా గోలిస్తేనే లోపలి వైపుకు పిండి చక్కగా ఉడికి అవి సాఫ్ట్గా వస్తాయి. మనం ఇందులో బేకింగ్ సోడా వేయడం వల్ల చూడండి స్టార్టింగ్ ఏ సైజులో ఉంది, వంట సోడా వేయడం వల్ల ఇలా డబల్ సైజ్కి ఇంక్రీజ్ అవుతుంది. ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. ఇలా ఆయిల్లోంచి తీసిన వెంటనే లోతుగా ఉన్న గిన్నెలో వేసుకొని వేడి వేడి చక్కెర పాకాన్ని దీనిపైన వేసేసి ఒక అరగంట పాటు అలా వదిలేస్తే ఈ చక్కెర పాకం అనేది లోపల వైపుకు అబ్జర్వ్ చేసుకొని ఇలా సాఫ్ట్గా అవుతాయి. అంతేనండి, పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా ఉండే ఈ స్వీట్ రెడీ అయిపోయింది. ఈ హోలీ పండక్కి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా చాలా నచ్చుతుంది. మరి నేను చూపించిన సింపుల్ అండ్ టేస్టీ యమ్మీ ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.